జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమపదము, పరమశాంతి అనేటటువంటి స్థితి ఇట్లాంటిది అట్లాంటిది అని చెప్పడానికి వీలు లేనటువంటిది అని ఉపనిషత్తులన్నీ ఘోషిస్తున్నాయి. ఓ మహారాజా, పరం పదం వైష్ణవం ఆమనంతి, ఆ దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణునితోని శ్రీ మహావిష్ణువుతోని సంబంధాన్ని కలిగి ఉండి ఇతరమైనటువంటి విషయముల యందు మనస్సును పోనివ్వకుండా ఆ పరమాత్మనే హృదా ఉపగుహ్య, హృదయంలో నింపుకొని క్షణ క్షణము ఆ శ్రీమన్నారాయణుణ్ణే స్మరిస్తూ ఉంటే అప్పుడు మానవుడు కృతకృత్యుడవుతాడు, భక్తి యోగము చేసిన వాడవుతాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కృతకృత్యుడంటే ఈ జన్మలో చేయవలసినటువంటి అసలైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పనిని చేసిన వాడవుతాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ రకంగా భగవంతుణ్ణి అంతటా చూస్తూ శ్రీమన్నారాయణుణ్ణి స్మరిస్తూ ఉంటే ఆ దివ్యమైనటువంటి జ్ఞానము వల్ల కోటానుకోట్ల జన్మలలో నుంచి వస్తూ ఉండేటటువంటి కర్మ వాసనలన్నీ తొలగిపోతాయి. అప్పుడు శరీరాన్ని వదిలివేయాలి అనుకునేటటువంటి యోగి ఏం చేస్తాడంటే తన పాద మడిమతోని మూలాధార స్థానాన్ని ఆపీడ్య గుదం తతో అనిలం, తన పాద మడిమతోని గుదద్వారాన్ని నొక్కి ఉంచి ప్రాణవాయువును ఒక్కొక్క ఒక్కొక్క స్థానము నుండి పై స్థానానికి తీసుకుని వెడుతూ 6 స్థానములలో శరీరములో ప్రాణవాయువుని సాగిస్తాడు.
ఆ తర్వాత నాభ్యాం స్థితం హృది ప్రాణవాయువుని గుదద్వారము నుండి నాభిదాకా, నాభి నుండి హృదయానికి, హృదయం నుండి కంఠం క్రింద భాగానికి చేరుస్తాడు. అట్లా చేర్చిన తర్వాత ఇక శరీరాన్ని వదిలిన తర్వాత తాను ప్రయాణము చేసేటటువంటి అర్చిరాది మార్గము అనేటటువంటి శ్రీవైకుంఠానికి వెళ్ళే ఒక మార్గం అంటూ ఉంటుంది కదా. ఆ మార్గమును మనస్సులో అనుసంధానం చేసుకుంటాడు, స్మరించుకుంటాడు. ఆ రకంగా స్మరించుకున్న తర్వాత అప్పుడు ప్రాణవాయువుతోని శిరస్సులోని కపాలాన్ని నిర్భిద్య మూర్ధన్ బ్రహ్మరంధ్రాన్ని ఛేదించి విసృజేత్ శరీరాన్ని వదిలి పరం గతః పరమపద స్థానాన్ని చేరుకుంటాడు. ప్రాణములను వంచి బ్రహ్మరంధ్రము చించి బ్రహ్మమందు కలియు భూవరేంద్ర. ఆ రకంగా భక్తియోగి అయినటువంటి వాడు, శ్రీమన్నారాయణుణ్ణి హృదయస్థానములో స్మరించుకున్నటువంటి వాడు శరీరమును వదిలేటటువంటి ప్రక్రియను ఈ రకంగా సాగించి శ్రీవైకుంఠ స్థానాన్ని పొందుతాడు అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి ఈ ధ్యాన ప్రక్రియను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.